గురు మహారాజా గురు మహారాజా గురు మహారాజా భావానంద సద్గురు మహారాజా. గురు మహారాజా గురు మహారాజా విశ్వనాథ సద్గురు మహారాజా. గురు మహారాజా గురు మహారాజా ఆశ్రమవాస గురు మహారాజా. గురు మహారాజా గురు మహారాజా అనాథనాథ గురు మహారాజా. గురు మహారాజా గురు మహారాజా ఆనందదాత గురు మహారాజా. పతిత పావన గురు మహారాజా పావన రూప గురు మహారాజా. పావన రూప గురు మహారాజా పరమానంద గురు మహారాజా.
హరేరామ హరేరామ రామ రామ హరే హరే. హరేరామ హరేరామ రామ రామ. హరేరామ హరేరామ.
హరేరామ హరేరామ.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ రామ రామ. హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ.
హరే.
హరే కృష్ణ.
Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Rama Rama Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna Krishna Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama.
ఆర్తిని గైకొనవా బాబా.
ఆర్తిని గైకొనవా బాబా.
ఆర్తిని గైకొనవా బాబా.
నారాయణ బాబా మొరాలింపవా.
నారాయణ బాబా మురారి భవానంద స్వామి మొరాలింపవాయ్.
భవానంద స్వామి మురాలింపవా.
ఆశ్రమవాస ఆనందదాత,
ఆశ్రమవాస ఆనందదాత,
ఆశ్రమవాస ఆనందదాత,
ఆశ్రమవాస ఆనందదాత,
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 ఆర్తిని గైకొనవా బాబా,
ఆర్తిని గైకొనవా
నారాయణ బాబా మొరాలింపవా,
నారాయణ బాబా మురాలింపవా,
భవానంద స్వామి మొరాలింపవా.
భవానంద స్వామి మురాలింపవా.
కళా విలసిత షణ్ముఖ బింబం నిర్గతజంబం గ్రామే గ్రామే గేయే గేయే చర్చిత రూపం చిద్రూపం భావానందయతీంద్రం మనసి భజే చంద్రం కరుణాసాంద్రం మాతుర్దైవ మహత్తజ్ఞానయుతా ముక్తిర్మాతీతి సదా భక్తానాం భూతారం సుఖపరిచోదారం స్వరయోధారం మాయాతీత నిరావరణాత్మ పదారూఢం యమినాం ప్రౌఢం భావానందయతీంద్రం మనసి భజే చంద్రం కరుణాసాంద్రం ఈశ్వరమాత్ర నివారిత సంకటాభోగం మయి మామోగం తావానాగమస్తుతి దుఃఖ వారణవాదసారం జీవోద్ధార కృతే శ్రీకృత వైష్ణవతారం శుభదాతారం భావానందయతీంద్రం మనసి భజే మంగళం. భావసమన్వితాయ భావభక్త సేవితాయ భావానందయ శివరాయ భవ్యమంగళం భవతు శ్రీ పాండురంగాయ శ్రీ మనోవల్లభాయ చిదానంద సాగరాయ సదా మంగళం. వాసుదేవాయ వేణువాదన ప్రియాయ కనకవాసతే సుఖాకరాయ పరమ మంగళం భవతు శ్రీ పాండురంగాయ శ్రీ మనోవల్లభాయ చిదానంద సాగరాయ సదా మంగళం. నందనందనాయ మౌని బృంద వందితాయ గోపసుందరీ మనోహరాయ శుభద మంగళం భవతు శ్రీ పాండురంగాయ శ్రీ మనోవల్లభాయ చిదానంద సాగరాయ సదా మంగళం. దయాపూర్ణమానసాయ ధర్మ మార్గగోచర దాస విశ్వనాథ సన్నుతాయ మంగళం భవతు శ్రీ పాండురంగాయ శ్రీ మనోవల్లభాయ చిదానంద సాగరాయ
మంగళం భవతు శ్రీ పాండురంగాయ శ్రీ మనోవల్లభ చిదానంద సాగరాయ సదా మంగళం సదా మంగళం.
దేవుడు కరుణించి వానలు కురియుగాక, పాడి పంటలతోడ గుడి భూదేవత నిరతాన్న పుణ్యై వరలుగాక, చీకు చింతలు లేక లోకజాలమునందు చల్లని శాంతి వర్ధిల్లుగాక, పూర్ణాయురారోగ్యములు కలిగి జనులందు హరిభక్తి కరమలరాలుగాక, వాణి మంగళదాయి అయి వలుగుగాక, సౌఖ్యయుతమైన బ్రతుకులు సాగుగాక, రాధికా నాగని అనుగ్రహము వలన పరమ కరుణాంతరంగ శ్రీ పాండురంగ.
పుండరీక వరద హరి బోల్ జ్ఞానదేవ్ తుకారాం పండరీనాథ్ భగవాన్ కే, గోపాల కృష్ణ భగవాన్ కే, హరినామ సంకీర్తన కే, పాండురంగాశ్రమ ధామ్ కే, శతకోటి హరే రామ జపయజ్ఞం కే, భక్తవత్సల భగవాన్ కే.
హరి విఠల్.
యజ్ఞం సంకల్పించింది. ఎందుకు సంకల్పించిందంటే ఇప్పుడు మనం చదువుకున్న పద్యం ఉంది కదా, ప్రతి ఏట సమయాన పర్జన్య దేవుడు కరుణించి వానలు కురియుగాక, పాడి పంటలతోడ గూడి భూదేవత నిరతాన్న పూర్ణయ్య వరలుగాక, చీకు చింతలు లేక లోకజాలం నందు చల్లని శాంతి వర్ధిల్లుగాక అని మా విశ్వనాథ గురుదేవులు పాండురంగ శతకంలో రాసిన చివరి పద్యం ఇది. ఈ పద్యం యొక్క సారాంశం నెరవేరాలి, లోక కళ్యాణం జరగాలని హరే రామనామం వంద కోట్ల జపం చేయించుటకు శతకోటి హరే రామ జపయజ్ఞం అనేది పాండురంగాశ్రమం సంకల్పించింది. దానిలో భాగంగా గ్రామే గ్రామే గేహే గేహే వెంచిత రూపం అన్నాడు. గ్రామ గ్రామానికి ఇట్లే తిరుగుతున్నాం. మాకు వచ్చిరాని భజనలతోటి ఎగురుకుంటూ దుంకుకుంటూ తాళాలు పట్టుకుంటున్నాం. మాకు భగవంతుడు ఎవరినో కల్పించిండు, డోల కొట్టేటోళ్ళని ముందుకు రప్పించిండు. ఆ రకంగా మాకు ఏం పామరులం, మాకు విద్యావంతులం కాదు, మాకు ఏం నామం అంటే తెలియదు. అట్లాంటిది తనలాడుతున్నాం. ఇప్పటికి ఎనభై గ్రామంలో శతకోటి హరే రామ జపయజ్ఞం కోసం ఏకాదశి నగర సంకీర్తనలు స్టార్ట్ చేస్తున్నాం. ఎవరింట్లో నామం చెప్తామంటే వాళ్ళ ఇంటికి వచ్చి నామం చేస్తున్నాం. ఏ ఊర్లో నామం చేస్తామంటే భగవన్ నామ ప్రచారం జరగాలి. ఎందుకు జరగాలంటే ఆ ఫోటోలు ఉన్న వ్యక్తి మనకు చెప్పిండు. ఆశ్రమం సంకల్పించింది నూట ఇరవై ఒక కోట్ల జప సంఖ్య పూర్తయింది. అద్భుతంగా చప్పట్లు కొట్టాలి. ఇప్పటి నుంచి మనం కూడా, మీరు కూడా నాగరాజ్ సేటు కూడా జపమాలలు ఇస్తాం మేము. మీరు కూడా అవకాశం ఉన్న వాళ్ళు నామ ప్రచారం చేయండి. మీరు ఒక మాల చేయండి, మీకు తెలిసిన వాళ్ళతో ఒక మాల చేయించండి. మాల అంటే నూట ఐదు జప సంఖ్య.
మరి అద్భుతమైన కార్యక్రమం డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి వరకు సప్తాహ దీక్షతో పాండురంగాశ్రమంలో ఏడు రోజుల కార్యక్రమం ఉంది. దీనికి అందరం కూడా రావాలి. ఇప్పుడు మీ ఇంట్లో చేస్తేనే ఇంత ఆనందమైంది, అక్కడ చేసుకుంటే ఇంకా ఎంత ఆనందం ఉంటుందో. ఆ ఆనందాన్ని మీరు కూడా చక్కెర తీయగా ఉంటా తీయగా ఉంటది కాదు, నోట్లో ఇంత చక్కెర వేసుకునే పరిస్థితి ప్రయత్నం చేస్తే ఆహా చక్కెర రుచి ఎంత ఉందని తెలుస్తుంది. అట్లా నామం రుచి అక్కడికి పోయి చేస్తా తెలుసుకుందాం అందరం కూడా. ఇదే మా ఆహ్వానంగా మన్నించి మా విఠలేష్ సేట్ ద్వారా మళ్ళీ చెప్తాం, అందరూ కూడా అక్కడికి రావాలి, ఆ కార్యక్రమంలో పాల్గొనాలని పేరు పేరున కోరుకుంటున్నా. అంతేగా ఒక్క నిమిషం మా బావ రెండే నిమిషాల్లో ముగించాలని.